Harikerthanam మిత్రులందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను satyavathi. మరి షిరిడీలో లలితా పారాయణం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమ వివరం అంతా కూడా నిన్నటి వీడియోస్లో చెప్పడం జరిగింది కదా. అయితే ఈరోజు చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే కొద్దిగా ఒక పరిచయం అన్నమాట. ఏంటి, మేము కాకుమాను గ్రామం నుండి ఒక 18 మందిని రావడం జరిగింది. అలాగే బాపట్ల శ్రీ కోదండరామ భజన మండలి నుంచి ఒక 6 రావడం జరిగింది. అందరం కలిసి ఇక్కడ నలుగురు నలుగురు ఒక టీం లాగా డివైడ్ అయిపోయి 6 బ్యాచ్లు అన్నమాట. ఆరుగురు కూడా 6 నాలుగులు 24 గంటలు రోజుకి, అట్లా 7 రోజుల పాటు జరిగే విధంగా ప్లాన్ చేసుకోవడం జరిగింది కదా. అందుచేత ఏంటంటే ఇక్కడ జరుగుతున్నటువంటి టైమింగ్స్ అంతా తిరిగి వచ్చే విధంగా వేసుకున్నాము. అందుచేత అన్ని టైమింగ్స్ కూడా పారాయణంలో పాల్గొనడం జరుగుతుంది. అందరం కూడా ఒక్కొక్క టీము పాడినప్పుడుది ఓ 2 నిమిషాలు అట్లా పెడితే అందరమీ తర్వాత కూడా చూసుకోవడానికి బాగుంటుంది. మీరు కూడా ఈ పారాయణం ఎలా చేస్తూ ఉన్నారు ఏంటని మీరు కూడా చూస్తారు అనే ఉద్దేశ్యంతో ఈ వీడియో సెట్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడైతే నేను, మా విజయక్క, రాజ్యలక్ష్మి, అలాగే సత్యవతక్క, మేము నలుగురు ఒక బృందం అన్నమాట. ఎవరికి వాళ్ళంగా ఆ నలుగురుమే కూర్చోకుండా మిగతా వాళ్ళు కూడా వాళ్ళ ఖాళీ ఉన్న సమయం అంతా కూర్చుంటూనే ఉంటారు. అందుచేత ఇంతమంది ఉన్నామన్నమాట. కానీ వాళ్ళకు ఒక జ్ఞాపకంగా ఉండటం కొరకు ఎవరికి వాళ్ళనే నలుగురినిగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు లలితా సహస్రనామం వాళ్ళు ఇక్కడ పారాయణం ఎలా చేస్తున్నారు అనేది వీడియో తీసి చేద్దామనుకున్నాను. అందుచేత ముందుగా ఈ ఉపోద్ఘాతం అంతా చెప్తూ ఉన్నాను అన్నమాట. అట్లా ప్రతి వాళ్ళది కూడా తీసిన తర్వాత దీనికి కలిపి మొత్తం వీడియో మీకు మళ్ళా పెడతాను. దాన్ని అందరూ కూడా చక్కగా చూడండి. భగవన్నామం అన్నా విన్నా తలచినా కూడా ఒకే ఫలితం కాబట్టి ఇక్కడ ఇంత దూరం మేము వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పారాయణంలో పాల్గొనడం మాకు లభించిన అదృష్టం అయితే వీటన్నిటినీ కూడా మీ అందరికీ చెప్పడం అనేది మాకు కూడా ఆనందకరమైనటువంటి విషయం. అది మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాము. సరే, ఇకపోతే స్వామివారిని అలంకారం చూస్తున్నారా, ఎంత చక్కగానోనండి. ప్రొద్దున్నే స్వామికి 5 గంటలకే హారతిస్తారు. ఆ తర్వాత స్వామికి స్నానం చేయించి మళ్ళీ బట్టలు మారుస్తారు ప్రతిరోజును. ఆ తర్వాత ఉదయం 7 గంటలు 8 గంటల నుండి పువ్వులు అలంకారం ప్రారంభిస్తారన్నమాట. చక్కగా కావాల్సినంత దండలు వాళ్లే గుచ్చుతారు అన్ని రకాలుగాను. ఆ తర్వాత చుట్టూత అలంకారం చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ పారాయణం చేసేవాళ్ళు చేస్తూ ఉంటే ఇంకా కొంతమంది ఉన్నవాళ్ళు ఈ వీటన్నిటిలో సహకారాన్ని ఇస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా జరుగుతుంది. ఇకపోతే భోజన వసతి మాత్రం ఎంత చక్కగా ఉందోనండి. ప్రశాంతంగా ఇంట్లో మనం చేసుకుని తిన్నట్లే ఆరోగ్యకరంగా ఉండేటట్లుగా చాలా బాగుంది ఇక్కడ వసతి కూడాను, భోజన వసతి కానీ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సరే, ఇకపోతే మరి ఇంకా మనం పారాయణంలోకి వెళదాము. నేను ఇక అందరినీ కూడా తలా కొంచెం సమయం తీస్తానన్నమాట. అందుకే ఇంక నేను లేచి వెళుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా, మా బృందంలో ఉన్నటువంటి ఇక్కడ ఈ టైంలో కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇక తర్వాత వచ్చే పారాయణ బృందానికి పైన పేరు కూడా పెట్టేద్దాము. ఇంకా వాళ్ళు కూడా చూసుకున్నప్పుడు మీరు చూసినా కూడా ఓ వీళ్ళు వీళ్ళు ఇట్లా బృందం బృందంగా ఉన్నారు, తక్కువ మంది అయినా కానీ చక్కగా పారాయణం చేశారు అనే విధంగా అందరికీ అర్థమవుతుందనేసి. సరేనా? మరొకసారి ఇక్కడ ఈ క్షేత్రంలో వేంచేసి ఉన్నటువంటి షిరిడి సాయినాథునికి, ఈయన సన్నిధిలో జరుగుతున్నటువంటి ఈ సంకీర్తన అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ లలితా పరమేశ్వరికి అందరికీ కూడా అనంతకోటి ప్రణామాలు అర్పిస్తూ మనం పారాయణంలోకి వెళదాము.
జన విశ్రాంతిదాయిని.
సర్వోపనిషదుష్ట శాంతితీతకళాత్మిక
కళ్యాణాదరు
సర్వాధికా తత్వమయీ తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని. చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా పుష్ట తరుణాదిత్య పాటల. స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేశీ మంగళాకృతి. వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచశ్వేత మంచాదిసాయిని.
పంచమి పంచమిని కాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక.
అవ్యాజ కరుణామూర్తి
భీష్మగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ధ్యాన గమ్యా శక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సదా వర్జిత అన్నదా వసుదా ముగ్ధ సర్వదైవ స్వరూపిణి బృహతి బ్రహ్మణి బ్రహ్మానంద పరిప్రియ రూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిరాశ్రిత రాజ్యలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సందాసాగర మేఖల దీక్షిత దైత్య శమని సర్వలోక శంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధిదాయిని
ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత
అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి లోకే బ్రాహ్మణే బ్రాహ్మి బ్రహ్మానంద పరిప్రియ.
ఏమండి?
భాషారూపా బృహస్సేన భావాభావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి.
రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ రాజకృపారాజపీఠ నివేశిత నిజాశ్రిత.
రాజలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయని సత్య సందాసాగర మేఖల.
ఇంకొంచెం పెద్దగా, కొద్దిగా పెద్దగా.
దీక్షితా దైత్య సమనే సర్వలోక శవంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి.
సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.
కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధవ ధీమహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ.
స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయని.
చిత్కలానందకలిక ప్రేమరూపా ప్రియంకరి నామపారాయణ ప్రియ నంది విద్యా నటేశ్వరి.
నిత్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి ప్రియాలైకరి లబ్జారంభాది వందిత.
భవదా వసుదా వృష్టి పాపారణ్యరవానల దౌర్భాగ్యకూలపాతూల జరాధ్వాంతర విప్రభ.
వాగ్యర్ధి చంద్రికా భర్త చిత్తకేంద్రికనాగర లోకపర్వతదంబోలి ముద్గుదారు కుటారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండముండాసురనిషూ.
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
ఉద్దిగ్గాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప ప్రాసాఢ్య క్రోధాకారాంకుశోత్స్వల.
మనోరోపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల.
చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురువింద మణిశ్రేణి గణకోటీర మండిత.
అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక.
వదనాస్మర మాంగళ్య ధ్రువతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాస్కర.
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుక మండల.
పద్మరాగశిలాదర్శ పరిభారి కపోలభు నవవింద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చద.
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సరాంశ దిగంతర.
నిజ సల్లాప మాధుర్య విధిర్భక్తి కథచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస.
అనాకలిత సాదృశ్య సుముఖ శ్రీ విలాలిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రీవేయ చింతాక లోలముక్తా ఫలాన్విత.
కామేశ్వర ప్రేమరత్న మధిపతి ప్రణస్తని నాభ్యాల వాల రోమాని లతాఫల కుచద్వయి.
లక్ష రోమలతాధారత సమున్నేయ మధ్యమ సనబాల మధ్య పట్టబంధ వళిద్రయ.
అరుణారుణ కౌసుంభ వస్త్రభాసత్పటి తటి రత్న కింకిణికా రమ్య రసనాదామ భూషిత.
కామేశ జ్ఞాత సౌభాగ్య మధ్యవోరు ద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మర్తూనాభజంగిక గూఢగుల్ప కూర్మ పృష్ఠ జయిష్టు ప్రకటాన్విత.
నగధీతి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సింజాన మణిమంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య శ్రీమతి.
సర్వారుణానవద్యాంగ సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగ
శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సమన్విత సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషండ క్రోధాకార అంకుశోజ్జల
భుజభాను సహస్రాంబ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ సౌగంధిక లతత్కట కురువింద మణిశ్రేణి కనకోటీర మండిత
అష్టమి చంద్ర విభాగ లలిత శోభిత ముఖ చంద్ర కళాభ భువనాంగి విశేషక
వదనస్మర మాంగళ్య గృహతోరణ పీడిత వక్రలక్ష్మీ పరినివాస చలన్మీనావలోచన
నవచంపక పుష్పాభ నాసాఖండ విరాజిత నానాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర
మంజరీ కర్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోరుపమండల
పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు నవబింబ బింబశ్రీ నక్కారి రత్నాచల
సర్వ విఘ్నాంకురాకార దిగ్లక్ష్మీ పయోజ్జల కర్పూర వీచికామోద సమాకర్ష దిగంబర
దివ్య సల్లాప మాధుర్య వివర్జిత కంచలి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస
పరాకలిత సాదృశ్య ఉపలక్ష్మీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న కైకేయ చిత్తాక లోల ముక్తా ఫలాన్విత
కామేశ్వర ప్రేమరత్న మణిమణి ఫణస్తని రాఖ్యాల బాల రోమాలి లతాఫల పుటద్వయీ
లక్ష రోమలతారక సమన్యేయ మధ్యమ కనవార మధ్య పట్టబంధవళిత్రయ
అరుణారుణ కౌసంబ వక్ర వక్ర కటి కటి రత్న కింకిణి తారమ్య రత్నారామ భూషిత
కామేశ జ్ఞాత సౌభాగ్య మార్గవోరుద్వయాన్విత మాణిక్య ముక్తాహార జానుద్వయ విరాజిత
ఇంద్రగోప పరిష్టిష్ట సరసూడాభజంగిక గూఢగుల్ఫ తోర్ణపుష్ప జయస్తు ప్రవదాన్విత
నవకింకిణి సంచన్న నమజ్జన తమోగుణ రథద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ
సింధ్యాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి
సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహకర్త పంచ బ్రహ్మాసనాంకిత
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తిసేనా.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప మాదాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.
చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ గురువిందమణి శ్రేణి కనకోటీర మండిత.
అష్టమీ చంద్ర విభ్రాజ దళిత స్థల శోభిత ముఖచంద్ర కళాకాభ మృగనాభ విశేషక.
వదనస్మర మాంగళ్య గుణతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర.
కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోరపమండల.
పద్మరాగ శిలాదర్శి పరిభావి కపోలభు నవ విద్రుమ బింబశ్రీ నత్కారి రదనచ్చద.
శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర.
నిజ సల్లాప మాధుర్య వినిర్వచిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస.
అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకాలోలముక్త ఫలాన్విత.
కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిమరస్తని నాభ్యాలబాల రోమాలి లతాఫల కుచద్వయి.
లక్ష రోమలతాధారక సమున్నేయ మధ్యమ ధనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయ.
అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కపీకటి రత్న కింకిణి కారమ్య రసనాదామభూషిత.
కామేశ జ్ఞాత సౌభాగ్య మాతవోరు ద్వయాన్విత మాణిక్య ముక్తాకార జానుద్వయ విరాజిత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతరుణాభజంగిత గూఢగుల్ఫ కూర్మపృష్ట జయిష్ణు ప్రపదాన్విత.
నతదీతిథి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి.
సర్వారుణ నవద్వాగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి ప్రభాంకస్థ పంచబ్రహ్మాసనస్థిత.
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసుర వధోద్యుక్త.